మనం శ్రాద్ధ కర్మలు నిర్వహిస్తే, ఈ పితృపక్షాలలో శ్రాద్ధాలు పెడితే మరణించిన మన పూర్వీకులకు ఎలా అందుతాయి అని చాలామందిలో ఉండే సందేహం. ఇది చాలా సున్నితమైన అంశము, లోతైన అంశము. చాలా జాగ్రత్తగా వినండి, అర్థమవుతుంది. మరణించిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు మరణించగానే పదకొండు రోజుల పాటు మన భూమి మీదనే ఉంటారు. ఆ తర్వాత మనం ఆ పదకొండు రోజులు ఎలాగో శ్రాద్ధక్రియలు నిర్వహిస్తామో ఆ తర్వాత మన నుండి జీవి విడిపోయి ఊర్ధ్వలోకాలైన పితృలోకాలకు పయనం అవుతూ ఉంటుంది. ఈ విధంగా పయనం అయిపోయిన తర్వాత సంవత్సరంలో అక్కడ చేరుతుంది. అప్పటి నుండి అక్కడ ఏమవుతుంది అంటే ఇది మూడు భాగాలుగా విభజించబడుతుంది. ఒకటేమో పునర్జన్మ కోసం వెళ్ళే శరీరము. ఈ పునర్జన్మ ఎప్పుడు పొందాలి, ఎవరి కడుపులో పుట్టాలి అనేది వారి యొక్క పాప పుణ్యముల ఆధారంగా నిర్ణయించబడుతుంది. రెండవది పితృలోకంలో ఉండే శరీరము. ఇది పితృలోకంలో ఏడు తరాల పాటు ఉంటుందని శాస్త్రం చెప్తుంది. ఇక మూడవది యాతనా శరీరము, స్వర్గ నరకాలకు వెళ్ళేది. ఈ మూడు శరీరాలు వేరైపోతాయి. పితృలోకంలో ఒక శరీరం ఉంటుంది. ఇప్పుడు మనము ఈ శ్రాద్ధ కర్మలు నిర్వహిస్తే ఈ పితృలోకంలో ఉన్న శరీరానికి అందుతుంది. మరి ఈ రెండు శరీరాలు ఉన్నాయి కదా, వాస్తవానికి ఈ పితృలోకంతో ఉన్న శరీరంతో ఈ రెండు శరీరాలు కూడా ముడిపడి ఉంటాయి, అనుసంధానమై ఉంటాయి. మనం ఇక్కడ పెట్టే శ్రాద్ధక్రియలు అక్కడ పితృలోకంలో వ్యక్తి డైరెక్ట్గా పొంది అతడు సాంత్వన పొందుతాడు. ఇక జన్మ లభించిన ఇంకొక శరీరం ఉంటుంది కదా, ఆ శరీరానికి అది ఏ జీవి రూపకంగా ఉంటే ఆ జీవి రూపకంగా ఆహారం అందుతుంది. ఉదాహరణ, మన చనిపోయిన మన తాతగారో నాన్నగారో ఆవుగా పుట్టారనుకోండి, మనం ఇక్కడ శ్రాద్ధక్రియలు నిర్వహిస్తే ఆయన ఆ ఆవుగా పుట్టి ఉన్నాడు కాబట్టి పచ్చటి గడ్డి అతనికి లభించి అతడు సంతృప్తిని పొందుతాడు. చాలామంది మీరు చూడండి, తిండి లేక ఎంతమంది బాధపడుతున్నారండి. వాళ్లకు ఎందుకు ఆ విధంగా తిండి లేకుండా బాధపడుతున్నారు? ఆకలి అనేది ఎవరికైనా ఎంత ఇబ్బంది పెడుతుంది అంటే వాళ్ళు గత జన్మలోని పూర్వీకులు వారికి శ్రాద్ధక్రియలు నిర్వహించలేకపోవడం కూడా ఒక కారణం. ఎన్ని జీవులు ఆ విధంగా బాధపడుతున్నాయండి. అలా మనం శ్రాద్ధక్రియలు నిర్వహిస్తే ఇక్కడ జన్మ ఎత్తిన జీవికి లాభం, సంతోషం, పితృదేవతలు ఉన్న మన పూర్వీకులకు సంతోషం. అలాగే ఇంకోటి యాతనా శరీరం ఉంది కదా, నరకంలో నరక బాధలు అనుభవిస్తూ ఉంటే మనం చేసిన శ్రాద్ధ క్రియల వల్ల వాళ్ళకు సాంత్వన పొందుతారు, అక్కడ కూడా వాళ్ళకు సంతోషం. ఈ విధంగా పితృదేవతలకు మనం చేసిన శ్రాద్ధ క్రియల యొక్క ఫలం అందుతుంది.